ఏర్పడిన నిన్న నైరుతి బంగాళాఖాతం మరియు దానికి ఆనుకొని ఉన్నటువంటి దక్షిణ శ్రీలంక ప్రాంతం వద్ద ఏర్పడిన అల్పపీడనము మరింత బలపడి ఈరోజు ఉదయం సుస్పష్టమైనటువంటి అల్పపీడనంగా నైరుతి బంగాళాఖాతం మరియు దాని పరిసర ప్రాంతంలో ఏర్పడి ఉన్నది. ఇది ఉత్తర వాయు దిశగా ప్రయాణిస్తూ ఉత్తర వాయు దిశగా ప్రయాణిస్తూ మరింత బలపడి అదే ప్రాంతం వద్ద రాగల ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా ఏర్పడే అవకాశం ఉన్నది. ఇది అదే దిశలో అనగా ఉత్తర వాయు దిశగా ప్రయాణిస్తూ రాగల నలభై ఎనిమిది గంటల్లో ఉత్తర తమిళనాడు మరియు పుదుచ్చేరి వద్ద తీరాన్ని దాటే అవకాశం ఉన్నది. దీని యొక్క ప్రభావం వల్ల ముఖ్యంగా ఈరోజు రేపు పెద్దగా భారీ వర్షాలు అయితే ఏమీ లేవు. కాకపోతే దక్షిణ కోస్తా జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల ఉరుములతో కూడిన వర్షాలు, తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఎక్కువ ఉన్నది. కాకపోతే ఇరవై తొమ్మిదవ తారీఖున దీని యొక్క ప్రభావం వల్ల దక్షిణ కోస్తా ఆంధ్ర జిల్లాలైనటువంటి నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఎక్కువ ఉన్నది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్ర జిల్లా అయినటువంటి ప్రకాశం జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నది. మరియు వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. మరియు ముప్పయో తారీఖున దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి ప్రకాశం, నెల్లూరు, తిరుపతి తిరుపతి చిత్తూరు, అన్నమయ్య, కడప జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది, ఎక్కువగా ఉన్నది. మరియు రాయలసీమ ప్రాంతంలో నంద్యాల జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నది. మరియు ఆంధ్రప్రదేశ్ జిల్లాలైనటువంటి కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, బాపట్ల, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఎక్కువ ఉన్నది. మరియు డిసెంబర్ ఒకటవ తారీఖున కోస్తా ఆంధ్ర జిల్లాలైనటువంటి కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఎక్కువగా ఉన్నది. గాలి యొక్క ప్రభావం ఈరోజు రేపు మన కోస్తా తీరం వెంబడి పెద్దగా గాలులు అయితే ఏమీ లేవు. ఇరవై ఎనిమిదో తారీఖున దక్షిణ కోస్తా తీరం వెంబడి గాలులు గంటకి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్లు వేగంతో వీస్తున్నవి. మరియు ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో గాలులు గంటకి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్లు దక్షిణ కోస్తా తీరం వెంబడి మరియు ఉత్తర కోస్తా తీరం పడే కొన్ని చోట్ల గాలులు వీసే అవకాశం ఎక్కువ ఉన్నది. కాబట్టి మత్స్యకారులు ఎవరు కూడా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై తారీఖు వరకు కూడా సముద్రంలోకి వేటకి వెళ్ళకూడదన్నది హెచ్చరికలు జారీ చేయడం జరిగినది. ఇప్పటికే సముద్రంలో వేటకి వెళ్ళిన మత్స్యకారులు సురక్షితంగా తీరానికి ఇరవై ఏడో తారీఖు కల్లా లోపల చేరవలసినదిగా హెచ్చరికలు జారీ చేయడం జరిగినది.